దేశ భవిష్యత్తుకు దిక్సూచి బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అన్నమాట. దేశ భవిష్యత్తుకు దిక్సూచి అంబేద్కరు గురించి మనం చదువుకుని ఎంత చదువుకున్నా తక్కువే. ఎందుకంటే అంబేద్కరు విద్యా విప్లవంతో పాటు రాజకీయ ఉద్యమాన్ని కూడా నడిపారు. అంబేద్కరు విద్యా విప్లవంతో పాటు రాజకీయ ఉద్యమాన్ని కూడా నడిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టులోని దళిత జాతుల సముద్ర సముద్ధరణకు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఐఎల్పిని ఆయన స్థాపించారన్నమాట పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టులో. ఈ పార్టీ బొంబాయిలో షెడ్యూల్ కులాలకు కేటాయించిన పదిహేను సీట్లలో పదమూడింటిని కైవసం చేసుకుంది. ఈ party independent labour party schedule కులాలకు కేటాయించిన పదిహేను సీట్లను పదమూడింటిని కైవసం చేసుకుందనమాట. జనరల్ సీట్లను కూడా రెండింటిని కైవసం చేసుకుంది. ఆయన లేబర్ అనే పదానికి అణగదొక్కబడిన అనే అర్థాన్ని రూపొందించారు. ఆర్థికంగా సామాజికంగా అణగదొక్కబడిన వారందరికీ ఈ పార్టీలో తేవడానికి ప్రయత్నించారు అంబేద్కర్. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కాంగ్రెస్ వ్యవహరించిన తీరును బట్టి ఈ పార్టీ దళితులకు ప్రాతినిధ్యం వహించడం లేదని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్పష్టం కూడా చేశారు. ఎందుకంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కాంగ్రెస్ వ్యవహరించిన తీరుని గ్రహించారన్నమాట అంబేద్కర్. అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ దళితులకు ప్రాతినిధ్యం వహించడం లేదని అంబేద్కర్కి అర్థమైంది. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టులో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించారన్నమాట. లేబర్ అంటేనే అణగదొక్కబడిన అనే పదానికి అర్థం అనమాట. అందుకని అంబేద్కరు ఈ పా ఆ పార్టీని విస్తృతపరిచాలనే ఉద్దేశంతో అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై రెండు జూలైలో All India Scheduled Caste Federation కూడా స్థాపించారు. ఆ సందర్భంగా దళితుల సాంఘిక ఆర్థిక హక్కులను సాధించడానికి వారికి రాజకీయ అధికారం కావాలని ప్రబోధించారు కూడా అంబేద్కర్. పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదల చేసిన ప్రణాళికలో ఆయన తన వామపక్ష భావాలను కూడా ప్రకటించారు. భారతీయుడైన ప్రతివాడు ఆర్థిక సాంఘిక స్వాతంత్రాన్ని పొందాలని నొక్కి వక్కాణించారు. ప్రతి మనిషికి నిర్బంధంతో కూడిన స్వేచ్ఛను సాధించడం ప్రభుత్వ బాధ్యతని ప్రతిపాదించారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌహృదత్వాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు. ఈ ప్రణాళిక అణగదొక్కబడిన వారి సాంఘిక సమానత్వాన్ని నొక్కి చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులకు బీమా పథకాన్ని తప్పనిసరిగా అమలు జరపాలని కూడా కోరారు. ఏఐఎస్సిఎఫ్ నుండి రిపబ్లికన్ పార్టీ వరకు నడిచిన దారిలో దళితుల కోసం ఆర్థిక, సాంఘిక, రాజకీయ సమానత్వం కోసం తన శక్తిని ధారపోశారు. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీగా ప్రకటించక ముందే ఆయన పరిణామం చెందారన్నమాట. అంటే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాను పార్టీగా ప్రకటించక ముందే ఆయన చనిపోయారు. ఈ విధంగా అంబేద్కర్ సామాజిక, సాంస్కృతిక, రాజకీయ, తాత్విక భారతీయ సమాజాన్ని పునర్నిర్మించడానికి కృషి చేశారు. ఆయన ప్రపంచ మానవుడిగా ఎదిగారు. ప్రపంచ తత్వవేత్తలో ఒకరిగా నిలిచారు. భారతదేశాన్ని ఎనలేని కీర్తి తెచ్చారు. ఆయన నిర్మించిన రాజ్యాంగమే మన దేశ భవిష్యత్తు దిక్సూచి. ఆయన మార్గంలో మనందరం నడవాలి. ఎందుకంటే అంబేద్కరు ప్రపంచ మేధావి, ఆలోచనాపరుడు, తత్వవేత్త, భారత రాజ్యాంగ నిర్మాణకర్త.
ప్రపంచవ్యాప్తంగా స్ఫూర్తి నింపుతున్న ఒక చారిత్రాత్మక ఉత్సవమే అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ నిరంతర అధ్యయనం, విశ్లేషణ, తర్కము, హేతువాదము, మానవతావాదము, ఆర్థిక, సాంఘిక, రాజకీయవాదాలు, బౌద్ధ విప్లవ ప్రస్థానం ఆయన విస్తృతిని, వ్యాప్తిని, ప్రపంచ తాత్విక దృక్పథాన్ని మనకు సాక్షాత్కరింపజేస్తుంది. ఆయన ఒక వాల్టర్ లాగా, రూసోలాగా ప్రపంచానికి ఒక నూతన దర్శనాన్ని అందించారు. ఆయన ఒక వాల్టేర్ లాగా, రూసోలాగా ప్రపంచానికి ఒక నూతన దర్శనాన్ని అందించారు. ఆయన వ్యక్తిత్వంలో విజ్ఞానము, విద్యా, విజ్ఞానం, పరిశోధన, నైతికత, విమోచన కలిసి నడుస్తాయి. ఆయన బహుభాషా నిష్ణాతులు. మరాఠా భాష ఎంత బలంగా వచ్చో ఇంగ్లీషు, జర్మనీ కూడా అంతే నిశ్చితంగా వచ్చు. ఆయన ఒక భాషా నిఘంటువు. ఆయన విద్యాభ్యాసం ఒక యుద్ధ ప్రక్రియగా ఉండేది. ఆయన ఆర్థిక శాస్త్ర నిపుణులు. అంబేద్కర్ అపారమైన జ్ఞాపకశక్తి కలవారు. రాజ్యాంగ సభ డిబేట్స్లో కొన్ని వందల అంశాలను చూడకుండా చెప్పగలిగేవారు. ఆయన వాక్చాతుర్యం నాటికి వాదనా పటిమకు, విధి విషయ పరిజ్ఞానానికి బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ వంటి రాజాజీ వంటి వారు ఆశ్చర్యం చెందేవారు అన్నమాట. అంబేద్కర్ శూన్యమైన హాస్య చతురుడు. చక్కని చిరునవ్వుతో ఆయన కళ్ళు మెరుస్తూ ఉండేవి అనమాట. ఆయన చూపు వేలు ప్రపంచానికి ఓ పరిశ్రమ వంటిది. అంబేద్కర్ పంతొమ్మిది వందల పదమూడులో న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయం విద్యార్థిగా, పరిశోధకుగా బ్రిటిష్ ఇండియా ప్రెసిడెన్షియల్ ఫైనాన్స్ పరిమాణం అనే థీసిస్ని రాసి ఎందరి మెప్పును పొందారన్నమాట. అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీ అంటే న్యూయార్క్లోని విశ్వవిద్యాలయంలోని బ్రిటిష్ ఇండియాలో ప్రొవిన్షియల్ ఫైనాన్స్ పరిణామము అనే థీసిస్ని రాసి అందరిని మెప్పును పొందారన్నమాట. పంతొమ్మిది వందల పదహారులో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ పట్టా పుచ్చుకోవడం కోసం రాత్రింబవళ్ళు శరీరం శుష్కించే వరకు చదివారు. విద్య పట్ల అంబేద్కర్ దృక్పథాన్ని గమనిస్తే ఆయన విద్య అంటే కేవలం అక్షరాస్యత అను చదువు అను అనుకోవడానికి లేదు. స్పష్ట ఆయన విద్య గురించి ఎంతో కృషి చేశారన్నమాట. విద్య మనిషి సంపూర్ణంగా మార్చగల సాధనం అన్నది అంబేద్కర్ నమ్మకం. ఈ విషయంలో ఆయన బౌద్ధ ధర్మ ప్రభావితుడి అయినట్లు మనకు అందరికీ తెలుస్తుంది. బుద్ధుని బోధనలు, తాత్విక చింతనను ఆయన కేంద్రంగా అంబేద్కర్ విద్యను అభ్యసించారు. విద్య పరమార్థం ప్రజ్ఞ, కరుణ, సమత అని ఈ త్రిగుణాలు పెంపొందించినప్పుడు విద్యకు పరిపూర్ణ చేకూరుతుందని అంబేద్కర్ భావించారు. విద్యకి పరమార్థం ప్రజ్ఞ, కరుణ, సమత. ఈ త్రిగుణాలు పెంపొందించినప్పుడు విద్యకి పరిపూర్ణత చేకూరుతుందని అంబేద్కర్ భావించారు. సమాజంలో విద్య ద్వారా చైతన్యం వస్తుందనే ఉద్దేశంతో ఆయన విద్యా వ్యాప్తి కోసం పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఉద్యమాన్ని ప్రారంభించారన్నమాట.
పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో ఒక సంస్థను కూడా ఏర్పాటు చేశారు అంబేద్కర్. అనేక విశ్వవిద్యాలయ కళాశాలల ఏర్పాటు కూడా అంబేద్కర్ కృషి చేశారన్నమాట. జ్ఞానము, కరుణ అనేవి తాను స్థాపించిన సొసైటీ ప్రధాన లక్ష్యాలుగా పేర్కొన్న అంబేద్కర్ హక్కుల సాధన కోసం చదువుకోండి, సంఘటితం కండి, పోరాడండి, మీపై మీరు విశ్వాసం పెంచుకోండి, ఏ రకంగా కూడా మనకు ఓటమి ఉండదు. ఇది విజయం కోసం చేస్తున్న పోరాటం, స్వేచ్ఛ కోసం స్వేచ్ఛ కోసం సాగిస్తున్న యుద్ధం. ఈ యుద్ధం మనం కోల్పోయిన వ్యక్తిత్వాన్ని తిరిగి పొందడానికి చేస్తున్నదని ఉద్బోధించారన్నమాట అంబేద్కర్. సామాజిక మార్పు పోరాటాల ద్వారా, పోరాటాలు విజ్ఞానం ద్వారా, విజ్ఞాన విద్య విద్య ద్వారా అందుతాయని అంబేద్కర్ మాట అన్నమాట. సామాజిక మార్పు అనేది పోరాటాల ద్వారా, పోరాటాలు విజ్ఞానం ద్వారా, విజ్ఞానం విద్య ద్వారా అందుతాయని అంబేద్కర్ చెప్పారు. అలాగే దళితులు చదువుకోవడం ద్వారా సంప్రదాయ వృత్తులకు స్థిరపడే అవకాశం ఉండదని, తద్వారా తమ తరతర కులవృత్తులు చేస్తున్నందువల్ల ఎదురవుతున్న చిన్నచూపు తప్పుతుందని అంబేద్కర్ ఆలోచించారు. అంబేద్కర్ మనుస్మృతి భావజాలం ప్రత్యామ్నాయంగా భారత రాజ్యాంగం రూపొందించారు. ఆయన పాండిత్యము, విజ్ఞత, మానవతా దృష్టి, బౌద్ధ నీతి, సమ సమాజ భావన భారత రాజ్యాంగంలో సముచితంగా సమన్వయించబడ్డాయి. అంబేద్కర్లో కుల నిర్మూలన భావము, దార్శనికత, అహింసాతత్వము భారతదేశాన్ని రక్తపాతం లేని దేశంగా సృష్టించగలిగింది. రాజ్యాంగంలో స్త్రీలందరికీ చదువుకునే హక్కు ఇవ్వడం ద్వారాను, అస్పృశ్యులందరికీ రిజర్వేషన్ కల్పించడం ద్వారాను, శూద్రులందరికీ హక్కులు కల్పించడం ద్వారాను ఆయన సమసమాజ నిర్మాణానికి పునాదులు వేశారు అంబేద్కర్. అందుకనే దేశ భవిష్యత్తు దిక్సూచి బాబా సాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అన్నమాట. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.